ఓం శాంతి. ఈరోజు మురళి ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, పిల్లలైన మీ చేత ఈ దుఃఖధామం యొక్క సన్యాసాన్ని చేయించేందుకు బాబా వచ్చారు. మధురమైన పిల్లలారా, పిల్లలైన మీ చేత ఈ దుఃఖధామం యొక్క సన్యాసం చేయించేందుకు బాబా వచ్చారు. ఇదే అనంతమైన సన్యాసం. ఈ సన్యాసం ఇంపార్టెంట్, అనంతమైన సన్యాసం. ప్రశ్న: ఆ సన్యాసుల సన్యాసానికి మరియు మీ సన్యాసానికి కల ముఖ్య తేడా ఏమి? అది హద్దు సన్యాసం, ఇది బేహద్దు సన్యాసం కదా. అది ఇల్లు వాకిళ్ళు వదిలి వెళ్తారు. మనం అన్నింటిలో ఉంటూ కూడా మన బుద్ధిని బాబా వైపుకి జోడింపచేస్తాం. ఈ ప్రపంచంలో ఉంటూ ప్రపంచం నుండి అతీతంగా అవుతాం. మనస్సుని బాబా వైపు నడిపిస్తాం. జవాబు: ఆ సన్యాసులు ఇల్లు వాకిళ్లను వదిలి అడవుల్లోకి వెళ్ళిపోతారు. కానీ మీరు ఇల్లు వాకిళ్లను వదిలి అడవిల్లోకి పోరు. ఇంట్లో ఉంటూ మొత్తం ప్రపంచమంతటినీ ముళ్ళ అడవిగా భావిస్తారు. మీరు మీ బుద్ధి ద్వారా మొత్తం ప్రపంచమంతటినీ సన్యసిస్తారు. బాబా ఏమంటున్నారు? మధురమైన పిల్లలారా, బాబా మన ద్వారా ఈ దుఃఖధామం సన్యాసం చేయించేందుకే వచ్చారు. ఇదే అనంతమైన సన్యాసం. ప్రశ్న అడుగుతున్నారు బాబా, ఆ సన్యాసానికి ఈ సన్యాసానికి వ్యత్యాసమేమి? జవాబు: అది హద్దు యొక్క సన్యాసం. ఇల్లు వాకిళ్లను వదిలి అడవికి వెళ్తారు. కానీ మీరు ఇల్లు వాకిళ్లను వదిలి అడవికి వెళ్ళరు. ఇంట్లో ఉంటూ మొత్తం ప్రపంచమంతటినీ ముళ్ళ అడవిగా భావిస్తారు. మీరు మీ బుద్ధి ద్వారా మొత్తం ప్రపంచమంతటినీ సన్యసిస్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు ప్రతిరోజు అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే అర్ధకల్పం వివేకహీనులుగా ఉన్నారు. కావున ప్రతిరోజు అర్థం చేయించాల్సి వస్తుంది. మొట్టమొదట మనుషులకు శాంతి కావాలి. ఆత్మలందరూ నిజానికి శాంతిధామ నివాసులే. తండ్రి సదా శాంతి సాగరుడు. ఇప్పుడు మీరు శాంతి యొక్క వారసత్వాన్ని ప్రాప్తి చేసుకుంటున్నారు. శాంతిదేవా అని అంటారు కదా, అనగా మమ్మల్ని ఈ సృష్టి నుండి ఇల్లైన శాంతిధామానికి తీసుకెళ్ళండి లేదా శాంతి వారసత్వాన్ని ఇవ్వండి అని అర్థం చేయిస్తారు.
శాంతి వారసత్వాన్ని ఇవ్వండి అని అర్థం. దేవతల ముందుకెళ్ళి లేదా శివబాబా ముందుకెళ్ళి శాంతిని కావాలని కోరుకుంటారు. ఎందుకంటే శివబాబా శాంతి సాగరుడు. ఇప్పుడు మీరు శివబాబా నుండి శాంతి యొక్క వారసత్వాన్ని తీసుకుంటున్నారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మీరు శాంతిధామంలోకి తప్పకుండా వెళ్ళాలి. స్మృతి చెయ్యకపోయినా తప్పకుండా వెళ్తారు. చేసినా వెళ్తారు, చెయ్యకుండా వెళ్తారు. చేస్తే విత్ హానర్గా వెళ్తాం, చెయ్యకుంటే పనిష్మెంట్లతో పవిత్రమై వెళ్తాం. బాబా అంటున్నారు, స్మృతి చెయ్యకపోయినా కూడా తప్పకుండా వెళ్తారు. కానీ పాపాల భారం ఏదైతే శిరస్సు పైన ఉందో అది సమాప్తం కావాలంటే స్మృతి చెయ్యాలి. ఒక్క తండ్రి నుండే శాంతి మరియు సుఖము లభిస్తుంది. ఎందుకంటే తాను సుఖశాంతుల సాగరులు. ఆ బీజమైన తండ్రియే ముఖ్యమైన వారు. శాంతిని ముక్తి అని కూడా అంటారు. ఆ తర్వాత జీవన్ముక్తి మరియు జీవన బంధనం కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు జీవన బంధనము నుండి జీవన్ముక్తులుగా అవుతున్నారు. జీవన బంధనము నుండి జీవన ముక్తులుగా అవుతున్నాము. జీవన బంధనం ఏం చేసేది? తప్పదు కదా అని బలవంతం ఆగస్నానం చేసేది జీవన బంధనం. జీవన్ముక్తి అంటే ఆటోమేటిక్గా జీ ముక్తావస్థలో ఉండడం, అన్ని కార్యక్రమాలు చేస్తూ ముక్తావస్థలో ఉండడం. సత్యుగంలో ఎటువంటి బంధనము ఉండదు. సహజమైన జీవన్ముక్తి లేదా సహజమైన గతి సద్గతి అని కూడా గాయనం చేయబడుతుంది. ఇప్పుడు ఈ రెండింటి అర్థాన్ని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. శాంతిధామాన్ని గతి అని అంటారు, సుఖధామాన్ని సద్గతి అని అంటారు. సుఖధామము, శాంతిధామము, ఆ తర్వాత దుఃఖధామం. మీరిక్కడ కూర్చున్నారు పిల్లలు, శాంతిధామమైన ఇంటిని స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. ఆత్మలు తమ ఇంటిని మర్చిపోయినాయి. అందుకే బాబా అంటారు కదా, జీవ జంతువులు కూడా సంధ్యా సమయం అయితే ఇంటికెళ్ళాలని వాటికి గుర్తుంటుంది. కానీ ఆత్మలైన మనకు సమయం దగ్గరకు వచ్చింది, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని బాబాయి రోజు చెప్తున్నా కూడా దానికోసం ఏర్పాట్లు చేసుకుంటా లేదు, దానికోసం ఆలోచన చేస్తా లేదు. అందుకే బాబా అంటున్నారు, పిల్లలారా ఇప్పుడు మీరు వాపస్ ఇంటికి వెళ్ళాలి, కాబట్టి బాబాని జ్ఞాపకం చేసుకోవాలి. మీరు ఇక్కడ కూర్చున్నారు పిల్లలు, శాంతిధామమైన ఇంటిని స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. ఆత్మలు తమ ఇంటిని మర్చిపోయాయి. బాబా వచ్చి స్మృతిని కలిగిస్తున్నారు. ఓ ఆత్మిక పిల్లలు, ఎప్పటి వరకైతే మీరు నన్ను స్మృతి చెయ్యరో అప్పటి వరకు మీరు ఇంటికి వెళ్ళలేరు.
స్మృతి ద్వారానే మీ పాపాలు భస్మమైపోతాయి మరియు ఆత్మ పవిత్రంగా అయ్యి తమ ఇంటికి వెళ్తుంది. ఆత్మ పవిత్రంగా అయ్యి వాపస్ ఇంటికి వెళ్తుంది. పిల్లలైన మీకు ఇది అపవిత్రమైన ప్రపంచమని, ఇక్కడ పవిత్రమైన మనుషులు ఒక్కరు కూడా లేరని, పవిత్ర ప్రపంచాన్ని సత్యుగమని, అపవిత్ర ప్రపంచాన్ని కలియుగమని అంటారు. రామరాజ్యము మరియు రావణరాజ్యం. రావణరాజ్యం ద్వారా అపవిత్ర ప్రపంచ స్థాపన జరుగుతోంది. ఇది రచింపబడి ఉన్న ఆట. దీనిని అనంతమైన తండ్రే వచ్చి అర్థం చేస్తున్నారు. ఎవరు రచించినారో వాళ్లే వచ్చి యథార్థంగా చెప్పగలుగుతారు కదా. వారినే సత్యము అంటారు. గాడ్ is truth. తో సత్యమైన విషయాలను మీరు సంగమయుగంలోనే వింటారు. మళ్ళీ మీరు సత్యుగంలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు విని పావనమై మళ్ళీ సత్యుగంలోకి వెళ్ళిపోతాం. ద్వాపరయుగం నుండి మళ్ళీ రావణరాజ్యం ప్రారంభమవుతుంది. రావణుడు అసురుడు. అసురులు ఎప్పుడూ సత్యాన్ని చెప్పలేరు. కావుననే దీనిని అసత్యమైన మాయ, అసత్యమైన కాయ అని అంటారు. ఆత్మ అసత్యంగా ఉంది, శరీరము కూడా అసత్యంగా ఉంది. ఆత్మలో సంస్కారాలు నిండుతాయి కదా. బంగారము, వెండి, రాగి, లోహము నాలుగు ధాతువులు ఉన్నాయి. అన్ని మలినాలు తొలగిపోతాయి. బాబా స్మృతి ద్వారానే అన్ని మలినాలు తొలగిపోతాయి. ఇక మీరు ఈ యోగ బలం ద్వారా సత్యమైన బంగారుగా అయిపోతారు. మీరు సత్యుగంలో ఉన్నప్పుడు సత్యమైన బంగారుగా ఉంటారు. మళ్ళీ వెండి కలవడంతో చంద్రవంశీలుగా పిలువబడతారు. ఆ తర్వాత రాగి లోహం కల్తీ అయి ద్వాపర కలియుగాలలో మిక్స్ అయిపోతుంది. మళ్ళీ యోగ బలం ద్వారా మీలో ఉన్న వెండి, రాగి, ఇనుము వీటన్నింటినీ సమాప్తం చేసుకుంటారు. కల్తీనే సమాప్తం చేసుకొని పావనంగా అయిపోతారు. మొదట ఆత్మలైన మీరందరూ శాంతిధామంలో ఉంటారు. మళ్ళీ సత్యుగంలోకి వస్తారు. కావున దానిని స్వర్ణిమ యుగము అని అంటారు. మీరు స్వచ్ఛమైన బంగారం. సత్యుగంలోనూ స్వచ్ఛంగా ఉంటిమి, పరంధామంలోనూ స్వచ్ఛంగా ఉంటిమి. యోగ బలం ద్వారా మొత్తం మలినాలన్నీ తొలగిపోయి స్వచ్ఛమైన బంగారంగా మిగులుతుంది. శాంతిధామాన్ని స్వర్ణయుగము అని అనరు. అది ఇల్లు కదా, స్వర్ణిమయ ప్రపంచం కాదు. అక్కడ నాటకం అనేది జరగదు. అది సదాకాలికంగా ఒకే రకంగా ఉంటుంది.
బంగారు యుగము, వెండి యుగము, రాగి యుగము అని ఇక్కడే అంటారు. శాంతిధామంలో అయితే శాంతి ఉంటుంది. ఆత్మ ఎప్పుడైతే శరీరాన్ని తీసుకుంటుందో అప్పుడే బంగారు యుగమైన ఆత్మగా పిలువబడుతుంది. ఆ తర్వాత సృష్టినే బంగారు యుగంగా మారిపోతుంది. ఫస్ట్ ఆత్మ మారుతుంది. ఆత్మ మారినందుకు శరీరం మారాలా? శరీరం మారాలంటే పంచతత్వాలు, ప్రకృతి మారాల. సో ఆత్మ పవిత్రమైతే అన్నీ పవిత్రమైతాయి. ఆత్మ పతితమైతే శరీరము, పంచతత్వాలు, ప్రకృతి, అన్ని జీవరాశులు అన్నీ అపవిత్రమైపోతాయి. దానికే బాబా అంటున్నారు, శరీరం సతోప్రధానమైతే పంచతత్వాలతో తయారు చేయబడుతుంది బంగారు యుగంలో. ఆత్మ సతోప్రధానంగా ఉంటే శరీరం కూడా సతోప్రధానమైనదే లభిస్తుంది. చివరిలో ఇనుప యుగమైన శరీరం లభిస్తుంది చివరిలో, కలియుగ అంతిమంలో ఇప్పుడు. ఎందుకంటే ఆత్మలో మలినాలు కలుస్తూ పోయాయి. కావున బంగారు యుగము, వెండి యుగము అని ఈ సృష్టినే అంటారు. కావున ఇప్పుడు పిల్లలు ఏం చేయాలి? మొట్టమొదట శాంతిధామంలోకి వెళ్ళాలి. కావున తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడే తమోప్రధానం నుండి సతోప్రధానంగా అయిపోతారు. అందుకు తండ్రి ఇక్కడ ఎంత సమయమైతే ఉంటారో అంత సమయమే పడుతుంది. వారు అసలు బంగారు యుగంలో పాత్రనే తీసుకోరు, రానే రారు బాబా. బాబా మనలాగా మానవులలాగా మానవ సదృశ్యంగా జన్మ తీసుకోరు. ఆయన కేవలం ఆత్మ పరమాత్మ ప్రవేశిస్తారు, శరీరంలో వెళ్ళిపోతారు అంతే. ఆయన మనలాగా తీసుకోరు. తర్వాత యుగాలలో పాత్రను అభినయించరు బాబా. కావున ఆత్మలు ఆత్మకు ఎప్పుడైతే శరీరం లభిస్తుందో అప్పుడే ఇది స్వర్ణిమయుగ జీవాత్మ అని పిలవడం జరుగుతుంది. స్వర్ణిమయుగ ఆత్మ అని అనరు. స్వర్ణిమయుగంలో ఆత్మ ఆత్మ ఉన్నా కూడా జీవాన్ని ధరించి ఉంటుంది, శరీరాన్ని. బాబా అంటారు స్వర్ణిమయుగ జీవాత్మ, ఆ తర్వాత వెండి యుగ జీవాత్మగా అవుతుంది. మీరిక్కడ కూర్చున్నారు, మీకు శాంతి ఉంది, అలాగే సుఖము కూడా ప్రాప్తి లభిస్తుంది. కావున మరి ఏం చేయాలి? దుఃఖధామాన్ని మర్చిపోవాలి, సన్యాసించాలి. బాబా మురళి ప్రారంభంలోనే చెప్తున్నారు కదా, సన్యాసం చేయాలని. ఈ దుఃఖధామాన్ని సన్యసించాలి. దీనినే అనంతమైన సన్యాసము అని అంటారు. ఆ సన్యాసులది హద్దు యొక్క సన్యాసం. వాళ్ళది ప్రపంచంలో సన్యాసం చేస్తారు కదా, వాళ్ళు ఇల్లు వాకిళ్లను వదిలి అడవుల్లోకి వెళ్ళిపోతారు. వారికి అసలు ఈ సృష్టి అంతా అడవే అడవే అనేది తెలీదు. అందుకే కదా ఈ సృష్టి అంతా అడవి అనేది తెలియక, మనుషులంతా ముళ్ళులు అనేది తెలియక కేవలం సంసారం అనేదే అడవి అని తెలుసుకొని ఈ సంసారం నుంచి స్థూలంగా తెలుసుకుంటారు మరియు స్థూలంగానే బహిర్గతంగా బాహ్యంగా వెళ్ళిపోతారు. ఇది ముళ్ళ అడవి, ఇది ముళ్ళ ప్రపంచం. బాబా స్థాపన చేసేది పూల తోట, పూల ప్రపంచం. సన్యాసులు సన్యసిస్తారు కానీ వారు మళ్ళీ ఈ ముళ్ళ అడవిలోనే నగరానికి దూరంగా అడవుల్లోకి వెళ్ళి ఉంటారు. వారిది నివృత్తి మార్గం యొక్క సన్యాసం, మీది ప్రవృత్తి మార్గం యొక్క సన్యాసం. మీరు పవిత్రమైన జంటగా ఉండేవారు, ఇప్పుడు అపవిత్రంగా అయ్యారు. దానిని గృహస్థ ఆశ్రమము అని కూడా అంటారు. సన్యాసులైతే తర్వాత వస్తారు, ఇస్లాములు బౌద్ధులు కూడా తర్వాత వస్తారు. వారు క్రైస్తవుల కన్నా కాస్త ముందు వస్తారు. బాబా ఏమంటున్నారు? ఇస్లాములు బౌద్ధులు కూడా తర్వాత వస్తారు, కానీ క్రైస్తవుల కంటే కొంచెం ముందు బౌద్ధులు, దానికంటే కొంచెం ముందు ఇస్లాములు వస్తారు. ముస్లింలు సెకండ్. ముస్ ఇస్లాములు బౌద్ధులు కూడా తర్వాత వస్తారు. వారు క్రైస్తవుల కన్నా కాస్త ముందు వస్తారు. కావున ఈ వృక్షాన్ని కూడా స్మృతి చేయాలి, అలాగే చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. తండ్రి కల్పకల్పము వచ్చి కల్పవృక్ష జ్ఞానాన్ని ఇస్తారు. ఎందుకంటే వారు స్వయం బీజరూపం, సత్యము మరియు చైతన్యం. కావుననే కల్పకల్పము వచ్చి కల్పవృక్ష రహస్యమంతటినీ తెలియచేస్తున్నారు. మీరు ఆత్మలు, కానీ మిమ్మల్ని జ్ఞానసాగర్లు, సుఖసాగర్లు, శాంతిసాగర్లు అనరు. మనల్ని ఎట్లా అంటారు? మనం స్వరూపము లేదా నదులు నదులు మాత్రమే, సాగరుడు బాబా వాళ్ళు కదా, మనల్ని అనడానికి వీల్లేదు. సో ఈ మహిమ అంతా మిమ్మల్ని బాబా అంటారు, ఆ ఈ మహిమ అంతా మిమ్మల్ని తయారు చేసే తండ్రిదే. తండ్రి యొక్క ఈ మహిమ సదాకాలికంగా ఉంటుంది. వారు సదా పవిత్రంగా ఉంటారు మరియు నిరాకారునిగానే ఉంటారు. పావనంగా తయారు చేసేందుకు వారు కేవలం కొద్ది సమయం మాత్రమే వస్తారు శివబాబా. ఇందులో సర్వవ్యాపి విషయమే లేదు. ఒకవేళ సర్వవ్యాపి అయితే సంభవామి యుగే యుగే అని ఎందుకనాలి? అందరిలో ఉన్నప్పుడు మళ్ళీ ఎక్కడి నుంచి రావాలా? మనలోనే ఉంటే మళ్ళీ ఎక్కడి నుంచో వస్తారు అనే ప్రశ్ననే లేదు కదా. యుగ యుగంలోనూ అవతరిస్తారు అని చెప్తారు కదా. అట్లా యుగ యుగంలో అవతరిస్తే నాలుగు అవతారాలే ఉండాలి కదా. పది అవతారాలు, ఇరవై నాలుగు అవతారాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇరవై నాలుగు అవతారాలు అయిపోయినాక రాళ్లల్లో రప్పల్లో కూడా వేసేసినారు, జీవజంతువుల్లో వేసేసినారు, ఆఖరికి స్వయంలో కూడా భగవంతుణ్ణి వేసేసినారు. సర్వవ్యాపి అన్నారు. తెలియక సర్వవ్యాపి విషయమే లేదు కదా. తండ్రి సదా అక్కడే ఉంటారని మీకు తెలుసు. భక్తి మార్గంలో వారిని ఎల్లప్పుడూ స్మృతి చేస్తూ ఉంటారు. సత్యుగంలో స్మృతి చేసే అవసరమే ఉండదు.
రావణ రాజ్యంలోనే మీరు పిలవడం ప్రారంభమవుతుంది. వారే వచ్చి సుఖశాంతులను ఇస్తారు. కావుననే మళ్ళీ అశాంతిలో తప్పకుండా వారి స్మృతి కలుగుతుంది. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత నేను వస్తాను అని బాబా చెప్తున్నారు. అర్ధకల్పం సుఖము, అర్ధకల్పం దుఃఖము. అర్ధకల్పం తర్వాతనే రావణరాజ్యం ప్రారంభమవుతుంది. ఇందులో మొట్టమొదట ముఖ్యమైనది దేహాభిమానం. దాని తర్వాతే ఇతర వికారాలు వస్తాయి. స్వయాన్ని ఆత్మగా భావించండి, ఆత్మాభిమానులుగా కాండి అని బాబా అర్థం చేస్తున్నారు. ఆత్మ పరిచయం కూడా కావాలి కదా. మనుషులైతే కేవలం ఆత్మ భృకుటి మధ్యలో మెరుస్తూ ఉంటుంది అంటారు. అది అకాల మూర్తి అని మీకు తెలుసు. ఆ అకాల మూర్తి అయిన ఆత్మకు ఈ శరీరం ఆసనం. ఆత్మ భృకుటిలో కూర్చుంటుంది. ఇది అకాల తఖ్త సింహాసనం. బాబా అంటున్నారు, అన్నీ చైతన్యమైన అకాల ఆసనాలే, అంతే కదా. జడమైన శరీరంలోకి చైతన్యమైన ఆత్మ ప్రవేశం చేసినప్పుడు చైతన్యమైన ఆసనాలుగా మారిపోతాయి. చైతన్యమైన అకాల ఆసనాలే. అమృత్సర్లో చెక్కతో తయారు చేయబడిన ఆసనంని అకాల ఆసనం అంటారు. కానీ అది కాదు వాస్తవానికి. మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ భృకుటి అకాల సింహాసనం ఉంది. ఆత్మ వచ్చి ఇక్కడ విరాజమానమవుతుంది. సత్యుగమైనా లేదా కలియుగమైనా ఆత్మకు ఆసనం అవసరం. ఈ మనుష్య శరీరమే ఆసనం. కావున ఎన్ని అకాల ఆసనాలున్నాయి? మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వారంతా అకాల ఆత్మల ఆసనాలే. ఆత్మ ఒక శరీరాన్ని లేదా ఒక ఆసనాన్ని వదులుతుంది, మరొక ఆసనాన్ని తీసుకుంటుంది. మొదట చిన్న ఆసనం ఉంటుంది, అంటే బాల్యం, చిన్న బిడ్డగా ఉంటాం. తర్వాత యవనం, కౌమారం, వృద్ధాప్యం జరుగుతుంది కదా. ఆ తర్వాత అది పెద్దదిగా పెరుగుతుంది. ఈ శరీర ఆసనం చిన్నగా పెద్దగా అవుతుంది. సిక్కులు అకాల తఖ్తని పిలిచే ఈ ఆ చెక్క ఆసనం చిన్నగా పెద్దగా కాదు. మన మనిషి శరీరము ఆత్మ ప్రవేశం చేస్తే చిన్నగా పెద్దదిగా అవుతుంది. అది చెక్క ఆసనం ఎట్లయితుంది? అది జడం కదా, అది చిన్నగా పెద్దదిగా కాదు. బాబా ఎంత క్లారిటీగా చెప్తారు చూడండి. ఆ ఆసనంకి భృకుటి సింహాసనము లేదా భృకుటియే అనేది తెలియదు ఎవరికి. ఆత్మ అకాలమైనది, అది ఎప్పుడూ వినాశం కాదు. ఆత్మకు భిన్న భిన్న ఆసనాలు లభిస్తాయి. సత్యుగంలో మీకు చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఆసనం లభిస్తుంది. దాన్ని బంగారు యుగ ఆసనం అంటారు. మీరు స్వర్ణిమ యుగంలో ఉంటారు. మళ్ళీ బాబా అంటున్నారు, ఆ ఆత్మకి వెండి, రాగి, లోహయుగముల యొక్క ఆసనాలు లభిస్తాయి.
మళ్ళీ స్వర్ణిమయుగ ఆసనం కావాలనుకుంటే పవిత్రంగా కావాల్సిందే. కావుననే తండ్రినైన నన్నొక్కడే స్మృతి చేయడం ద్వారా మీ మలినాలన్నీ తొలగిపోతాయి అని బాబా చెప్తున్నారు. ఆ తర్వాత మీకు ఇటువంటి దైవీ ఆసనం లభిస్తుంది. ఇప్పుడు బ్రాహ్మణ కుల ఆసనం ఉంది, పురుషోత్తమ సంగమయుగ ఆసనం ఇది. ఆ తర్వాత ఆత్మనైనా నాకు ఈ దేవతా ఆసనం లభిస్తుంది. ఈ విషయాల గురించి ప్రపంచంలోని మానవులకు తెలీదు. దేహాభిమానంలోకి వచ్చిన తర్వాత ఒకరి ఒకరికొకరు దుఃఖమిచ్చుకుంటూ ఉంటారు. కావుననే దీన్ని దుఃఖధామమని అంటారు. ఇప్పుడు తండ్రి శాంతిధామాన్ని స్మృతి చెయ్యండి అని పిల్లలకు అర్థం చేయిస్తారు. అదే మీ నిజమైన నివాస స్థానం. దుః సుఖధామాన్ని స్మృతి చేస్తూ ఉండండి మరియు దీన్ని మర్చిపోతూ ఉండండి. ఈ ప్రపంచం పైన మీకు వైరాగ్యం రావాలి. బాబా ఏమంటున్నారంటే ఈ ప్రపంచం పైన మీకు వైరాగ్యం రావాలి. సన్యాసుల వలె ఇల్లు వాకిళ్లను కూడా వదిలేయకూడదు. వారు ఒక రకంగా బాగుంటారు వదిలినప్పుడు, ఇంకొక రకంగా బాగుండరు. మీదైతే అంతా మంచిదే, వారిది హఠయోగం, మనది రాజయోగం. ఎందుకంటే దే బాబా అంటారు, దేవతలు వామమార్గంలోకి వెళ్ళినప్పుడు భారతదేశాన్ని నిలబెట్టేందుకు పవిత్రత తప్పకుండా కావాలి. కావున వారు బాబా అంటారు అందరిలో కూడా అంద బాబా అంటారు వామ మార్గంలోకి వెళ్తారు, భారతదేశాన్ని నిలబెట్టేందుకు పవిత్రత తప్పకుండా కావాలి. కావున వారు అందులో కూడా సహాయం చేస్తారు. అంతో ఇంతో భారతదేశాన్ని అధర్మంగా కాకుండా కొంచెమన్నా నిలబెడతారు. భారతదేశమే అవినాశీ ఖండం. తండ్రి కూడా ఇక్కడికే వస్తారు. కావున ఎక్కడికైతే అనంతమైన తండ్రి వస్తారో అది అన్నింటికన్నా పెద్ద తీర్థస్థానం అవుతుంది కదా. సర్వుల సద్గతిని తండ్రియే వచ్చి చేస్తారు. కావున భారతదేశమే ఉన్నతోన్నతమైన దేశం, పవిత్ర దేశం, భగవంతుడు అవతరించిన పుణ్యభూమి, చరిత్ర భూమి. పిల్లలు స్మృతియాత్రలో ఉండండి అని ముఖ్యమైన విషయాన్ని బాబా అర్థం చేయిస్తున్నారు. గీతలో మన్మనాభవం అనే పదం ఉంది, కానీ తండ్రి సంస్కృతంలో చెప్పరు కదా. తండ్రి మన్మనాభవ అర్థాన్ని తెలియచేస్తారు. పిల్లలారా, దేహం యొక్క సర్వధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి. ఆత్మ అవినాశి, అది ఎప్పుడూ చిన్నగా పెద్దగా కాదు. తనలో అనాది అవినాశి పాత్ర నిండి ఉంది. ఈ డ్రామా రచింపబడి ఉన్న డ్రామా. చివరిలో ఏ ఆత్మలైతే వస్తారో వారికి చాలా తక్కువ పాత్ర ఉంటుంది. లాస్ట్ లాస్ట్లో పాత్ర ఏముంటుంది?
మిగిలిన సమయమంతా శాంతిధామంలోనే ఉంటారు. స్వర్గం లేకైతే రాలేరు. చివర్లో వచ్చేవారు అక్కడే కాస్త సుఖాన్ని, మళ్ళీ అక్కడే కాస్త దుఃఖాన్ని పొందుతారు. దీపావళి రోజు ఎన్ని పురుగులు వస్తాయి, మళ్ళీ ఉదయం లేచి చూస్తే అన్నీ చచ్చిపోయి ఉంటాయి. అలాగే మనుషులు కూడా ఉంటారు. చూస్తారా ఏమి ఎగ్జాంపుల్ ఉంది బాబా అంటున్నారు. ఏం లాభం, వచ్చినాయి పుట్టినాయి చచ్చినాయి. చివర్లో వచ్చేవారికి విలువ ఏముంది? వారు జంతువుల్లా ఉన్నట్లే. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో, మనుష్య సృష్టి రూపీ వృక్షం ఏ విధంగా పెద్దగా అవుతుందో, మళ్ళీ అది ఏ విధంగా చిన్నగా అవుతుందో బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. సత్యుగంలో చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. కలియుగంలో ఎంతగానో వృద్ధి అవుతూ వృక్షం పెద్దగా అయిపోతుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ నన్నొక్కడినే స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ప్రేరణ విషయం లేదు. ఎనిమిది గంటలు స్మృతిలో ఉండేందుకు అభ్యాసం చెయ్యండి. స్మృతి చేస్తూ చేస్తూ చివరికి పవిత్రంగా అయి తండ్రి వద్దకు వెళ్ళిపోతారు. అప్పుడు స్కాలర్షిప్ కూడా లభిస్తుంది. అంతే కదా, స్కాలర్షిప్ లభించాలి అంటే పవిత్రంగా కావాలి. పాపాలు మిగిలి ఉన్నట్లయితే మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది, శిక్షలు అనుభవిస్తారు, మళ్ళీ పదవి కూడా తక్కువైపోతుంది. లెక్కాచారాలైతే అందరూ తీర్చుకోవాల్సిందే. మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పటి వరకు ఇంకా జన్మ తీసుకుంటూనే ఉన్నారు. ఈ సమయంలో భారతవాసుల కన్నా క్రైస్తవుల యొక్క సంఖ్య ఎక్కువగా ఉండడం గమనిస్తారు. వారు తెలివైన వారు కూడా. <laughs> భారతవాసులు నూరు శాతం వివేకవంతులుగా ఉండిరి. ఇప్పుడైతే మళ్ళీ అవివేకులుగా, తెలివి బుద్ధిహీనులుగా అయిపోయారు. ఎందుకంటే వీరే నూరు శాతం సుఖాన్ని పొందారు, మళ్ళీ వీరే నూరు శాతం దుఃఖాన్ని పొందుతారు. వారైతే చివరిలో వస్తారు కాబట్టి వివేకవంతులుగా ఉంటారు. క్రైస్తవ డినాయస్టీ మరియు కృష్ణుని డినాయస్టీతో సంబంధం ఉంది అని బాబా అర్థం చేయిస్తున్నారు. క్రైస్తవులు రాజ్యాన్ని తీసుకున్నారు, మళ్ళీ క్రైస్ క్రైస్తవ డినాయస్టీ నుండే రాజ్యం లభిస్తుంది బాబా అంటున్నారు. ఈ సమయంలో క్రైస్తవుల యొక్క ప్రభావం చాలా ఉంది. వారికి భారతదేశం నుండే సహాయం లభిస్తుంది. ఇప్పుడు భారతదేశం ఆకలితో అలమటిస్తోంది కాబట్టి రిటర్న్ సర్వీస్ జరుగుతోంది. ఇక్కడి నుండి ఎంతో ధనాన్ని, వజ్రవైడూర్యాలను మొదలైన వాటిని తీసుకెళ్లారు. గజనీ మహమ్మద్ తీసుకెళ్లారు, బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్లారు. ఇప్పుడు ఇస్తున్నారు వరల్డ్ బ్యాంక్ ద్వారా. ఈ విషయం ఎవరికి అప్పుల రూపంలో ఇస్తున్నారు, ఇది తీర్చే అప్పు కాదని ఎవరికీ తెలీదు.
బాబా అందుకే చెప్తున్నారు, రహస్యం ఇది. సో ఎంతో ధనవంతులుగా అయ్యారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ధనాన్ని చేరుస్తూ ఉంటారు. వారికి లభించేదేమీ ఉండదు, మళ్ళా రిటర్న్ రబీ పోదు. కావున ఇప్పుడు పిల్లలైన మనల్ని ఎవరూ గుర్తించరు. గుర్తించినట్లయితే వారు వచ్చి సలహాను తీసుకుంటారు. మీది ఈశ్వరీయ సాంప్రదాయం, మీరు ఈశ్వరుని సలహా పైన నడుస్తారు. వారే మళ్ళీ ఈశ్వరీయ సాంప్రదాయం నుండి దైవీ సాంప్రదాయులుగా అవుతారు. మళ్ళీ క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్ర సాంప్రదాయులుగా అవుతారు. ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా ఉన్నాం, మళ్ళీ మనమే దేవతలుగా, క్షత్రియులుగా అవుతాం. హంసో సోహం అన్న పదం ఎంతో బాగుంది. అది పల్టీల ఆట అయింది. బాబా అంటున్నారు, దాని అర్థాన్ని కూడా బాబా తెలిపిస్తున్నారు. ఇది చాలా సహజం, కానీ మాయ మరిపిస్తుంది. ఎంత సహజమైనా మరిపిస్తుంది. మళ్ళీ దైవీ గుణాల నుండి అసురీ గుణాల్లోకి తీసుకొస్తుంది. అపవిత్రులుగా అవడం అసురీ గుణమే కదా. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: స్కాలర్షిప్ను తీసుకునేందుకు గృహస్థ వ్యవహారంలో ఉంటూ తక్కువలో తక్కువ ఎనిమిది గంటలు బాబాని స్మృతి చేసే అభ్యాసం చేయాలి. స్మృతి యొక్క అభ్యాసం ద్వారానే పాపాలు సమాప్తమైపోతాయి మరియు స్వర్ణిమయుగంగా స్వర్ణిమయుగం యొక్క ఆసనం అంటే శరీరం లభిస్తుంది. రెండో పాయింట్, ఈ దుఃఖధామం నుండి బేహద్దు వైరాగ్యాన్ని కలిగి ఉండి మీ నిజమైన నివాస స్థానమైన శాంతిధామాన్ని, సుఖధామాన్ని స్మృతి చేయాలి. దేహాభిమానాన్ని వదిలేయాలి. దేహాభిమానం లేకి వచ్చి ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. వరదానం: కర్మల లెక్కాచారంగా కర్మల లెక్కాచారంగా భావించి తమ అచల స్థితిని తయారు చేసుకునే సహజయోగిగా కండి. కర్మల లెక్కాచారంగా భావించి ఏదైతే జరుగుతుందో అదంతా కర్మల లెక్కాచారం అని తెలుసుకొని మీ స్థితిని అచలంగా తయారు చేసుకోండి. అలాంటి వాళ్ళే సహజ యోగిగా కాగలుగుతారు. నడుస్తూ నడుస్తూ ఒకవేళ ఏదైనా కర్మల లెక్కాచారం ఎదురుగా వస్తే దానిని బాబా అంటారు, మనస్సుని కదిలింప చేస్తుంది, అది స్థితిని హెచ్చు తక్కువలు చేసేస్తుంది.
అట్లా కాకుండా బాబా అంటారు, పరిశీలించుకొని దూరం నుండే దాన్ని సమాప్తం చేసేయండి. ఇప్పుడు యోధులుగా కావద్దండి, సహజ యోగులుగా కాండి. సర్వశక్తివంతుడైన బాబా తోడున్నారు కనుక మాయ మిమ్మల్ని కదిలించలేదు. కేవలం నిశ్చయమనే పునాదిని గట్టిగా చేసుకోండి మరియు అవసరమైన సమయంలో ఆ శక్తులను ఉపయోగించినట్లయితే సహజ యోగిగా అయిపోతారు. అప్పుడు నిరంతర యోగులుగా కాగలరు. యుద్ధం చేసే యోగులుగా కాకండి. స్లోగన్: డబల్ లైట్గా ఉండాలనుకుంటే మీ సర్వ బాధ్యతల భారాన్ని బాబా అధీనం చేసేసేయండి. బాబాకి చేస్తే మనం డబల్ లైట్గా ఉండగలుగుతాం. సో అందుకే బాబా అంటారు, బిడ్డలారా నేనున్నాను మీకు సహాయం చేయడానికి, నేను వచ్చినాను మీకు సహాయం చేసేకి, మీ దగ్గరుండే బరువంతా నాకు ఇచ్చేసేయండి, మీరు తేలికగా ఉండండి అని బాబా చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.